విష్ణు, బాగుంది ఇది. ఇది క్లోజేనా? ఇంకా ఇంకా క్లోజ్ ఉందా? ఇంకా లేదా? చూడు, ఇంకో క్లోజ్ ఉంటే. ఏ మన ఏంటి మీద వచ్చావు?
బుజ్జి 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 కాసేపు ఉంచు బుజ్జి.
విష్ణు, స్టాప్ చేయి, స్టాప్ చేయి.
బుజ్జి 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 ఆపుకో ఆపుకో, అదిరిపోయింది బుజ్జి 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 అదిరిపోయింది పెద్ది చరణ్ గారి సీన్స్ కూర్చు బుజ్జి బుజ్జి.
ఏంటి ఎలా వచ్చావు చెప్పు.
ఎందుకు వచ్చావు
సార్, టీజర్ కోసం.
బుజ్జి? టీజర్ కోసం వచ్చాను బుజ్జి, ప్లీజ్ బుజ్జి.
ఓ బ్యాడ్ గర్ల్సా?
ఒక్కసారి రా బుజ్జి ప్లీజ్.
ఓకే, మరి టీజర్ లాంచ్ అయితే ఇక్కడ ఎందుకు, బయట చేద్దాం.
బుజ్జి కాసేపు అక్కడ ఉంచుతా బుజ్జి, కొంచెం చూపించు బుజ్జి ప్లీజ్.
ఏ మా ప్రొడ్యూసర్ చేస్తారు.
సినిమా జరగడానికి కారణం ఫస్ట్ ఈ కథ విన్నవాడు నువ్వే, ఈ ఫస్ట్ ఫుటేజ్ చూసింది నువ్వే. సో ఈ టీజర్ కూడా ఫస్ట్ నువ్వే చేయాలని చెప్పి నీ దగ్గరికి వచ్చాం బుజ్జి.
Thank you, తర్వాత మాట్లాడతాం.
పొట్టి పొట్టి బట్టలు వేసుకుని కత్తుల్లో ఉన్నారు.
మీ ఆడవాళ్ళు అసలు సాటిస్ఫై గారే అయ్యా. సింగిల్ మీనింగ్ కదా. నేను జాన్ కాదు భయ్యా.
సూపర్, అదిరిపోయింది. పడుకోండి, క్లాస్ కొడతాను. చాలా బాగుంది, చాలా బాగుంది. కంగ్రాట్స్ అండి. కంగ్రాట్స్ మొన్న sir, congrats sir, congrats brother.
First of all మీకు కంగ్రాట్స్ సార్. ఫస్ట్ సాంగ్ లోనే లైక్
పెద్ద బౌండరీ కొట్టి బౌండరీ చెరిపేసాడు మొత్తం
అంతా
సాంగ్ రిలీజ్ అవ్వగానే మేబీ నేను కూడా ఒక వన్ ఆఫ్ the first message ఉండొచ్చు మీకు.
స్టేట్కి.
సార్ ప్రెసెన్స్ రెహమాన్ గారు, అంతా అంతా రెహమాన్ గారు, రామ్ చరణ్ గారు, రత్నవేలి గారు.
నాకు ఏం వచ్చినా ఫస్ట్ బుచ్చికి చెప్తాను నేను, ఆనందం వచ్చినా బాధ వచ్చినా. ఈ సినిమా చెప్పిన వెంటనే చాలా పర్పస్ ఉంది, చాలా బాగుంది, చేసేయమన్నా అని ఫస్ట్ నువ్వు నన్ను ఎంకరేజ్ చేసావు బుచ్చి, నువ్వు లేకపోతే బ్యాడ్ గర్ల్స్ లేదు.
చాలా మంచి కథ అది. అందరికీ నమస్కారం అండి. బ్యాడ్ గర్ల్స్ టైటిలే బ్యాడ్, కానీ సినిమా కథ చాలా బాగుంటుంది. నాకు చెప్పాడు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే నాకు కళ్ళం నీళ్ళు వచ్చాయి, అంత ఎమోషనల్గా ఉంటుంది స్టోరీ. మొన్న సుక్కు సార్ గారు ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. సుక్కు సార్ గారికి వచ్చేవాడు. నేను నిజంగా మొన్న కూడా ఓ విషయం తెలియదు, ఇప్పుడు చెప్తాను మొన్నకి. మొన్న ఏంటంటే సుక్కు సార్ గారిని వన్ నేను ఒక్క నెక్ అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసేటప్పుడు మొన్న వచ్చి సుక్కు సార్ గారు అప్పుడప్పుడు వర్క్ చేసి వెళ్ళి కథ చెప్పేసుకునేవాడు. స్టోరీ ఓకే అయిపోయింది ఇండస్ట్రీలో. ఆ హీరోతో ఈ హీరోతో అందరితో ఓకే అయిపోయింది. మొన్న గారే డైరెక్టర్ అయిపోతున్నాడు మన అని ఎన్నో సార్లు ఇంటికి వెళ్ళిపోతారని అనిపించినప్పుడు మొన్న డైరెక్ట్ నేను డైరెక్టర్ అవుతాను, మీరు అవునారా అని. ఉప్పల్లో నీ కన్ను నీళ్ళు సముద్రం సాంగ్ ఎంత హిట్, దానికి డబుల్ హిట్ నేనే నీలి ఆకాశం.
అయ్యో
సార్ నాకు ఓ పక్క నుంచి ఏమో ఈర్ష్య వచ్చింది, ఓ పక్క నుంచి ఏమో కాంపిటీషన్, ఓ పక్కన ఫ్రెండ్, ఈ రెండాట్ల మధ్య కొట్టి మిట్లాడాడు. ఎందుకంటే అది 10 మిలియన్లు పెరిగితే ఇది 15 మిలియన్లు పెరిగేది, ఇది 15 మిలియన్ నాది మొన్నదాన్ని ఎప్పుడు కొడుతుందా అని వచ్చేసి ఇప్పటికి కొట్టలేదు.
అయ్యయ్యో
మీరు అంత పెద్ద హిట్ ఇచ్చారు మొన్నకి, మళ్ళీ మీ సాంగ్స్ అన్ని వినిపించారు, చూశాను సార్ నేను. చాలా అంటే చాలా బాగున్నాయి. మీ మనోకి నేను పెద్ద ఫ్యాను.
Thank you.
Renu Desai గారు, ఒక నలుగురు అమ్మాయిలు అందరూ కలిసి యాక్ట్ చేశారు. రేణు దేశాయ్ గారు లాంటి ఆవిడ చేశారంటే ఎంతో కథలో డెప్త్ లేకపోతే ఎంత చేస్తారు. ఈ కథ అంత బాగుంటుంది. ఈ సినిమా చూడండి అందరూని. ఆల్ the best మొన్న టీం అందరికి కూడా.
Thank you darling, thank you,
ఈ December 25th bad girls వస్తుంది. మీరందరూ ఎంజాయ్ చేస్తారని, మీరందరూ ఈ టీంకి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను అండి. ఆల్ the best అండి టీం అందరికి. Thank you, thank you sir, thank you sir, thank you.
thank you, thank you.